ఎన్నిసార్లు దేవునికి దుఃఖాన్ని కలిగించావు, బాధ పెట్టుంటావు, దేవుని మనసును గాయపరుచుంటావు. అయినా ప్రభు అంటున్నాడు, నేను నిన్ను ఇష్టపడుతున్నాను.
యేసు రక్షించును, యేసు స్వస్థపరచును.
రండి, వినండి, రక్షణ పొందండి. Holy gospel ministries వారు నిర్వహించు క్రీస్తు ప్రేమ సందేశములు.
స్థలము పెద్దవరం స్కూల్ గ్రౌండ్స్. తేదీలు మే నెల 5, 6, 7 మరియు 8 తారీఖులలో.
సమయం ప్రతిరోజు రాత్రి 7 గంటలకు. దైవ వర్తమానికులు Rev K Yohanu Babu గారు, holy gospel ministries డైరెక్టర్.
కుటుంబాన్ని దేవుడు రాజకోటగా మార్చునుగాక. ఎక్కడైతే యేసయ్య ఉంటాడో అక్కడ రాజకోటే. ఎక్కడైతే యేసయ్య ఉంటాడో అక్కడ సింహాసనం ఉంటుంది. ఎక్కడైతే సింహాసనం ఉంటుందో అక్కడ దేవాది దేవుని సైన్యం ఉంటుంది.
బ్రదర్ విజయరాజు గారు, విజయవాడ.
రెవరెండ్ దొడ్డ జకరయ్య గారు, ప్రార్థన యోధుల సహవాసము, గుంటూరు.
పాస్టర్ విజయరాజు గారు, జీసస్ బ్లెస్సింగ్ మినిస్ట్రీస్ వ్యవస్థాపకులు, రేపల్లె మరియు holy gospel ministries దైవ సేవకులు ప్రసంగించెదరు.
శక్తివంతమైన స్తుతి ఆరాధన జరుగును.
రేపన్న దినమందున
రోగులు కొరకు ప్రత్యేకముగా ప్రార్థన చేయబడును.
మిమ్మును ప్రేమతో ఆహ్వానించువారు holy gospel ministries team.